Mass TV news కి స్వాగతం. గణేష్ నిమజ్జనం సందర్భంగా నిమజ్జనం విజయవంతం చేయడానికి ప్రియతమ శాసనసభ్యులు శ్రీ నందమూరి బాలకృష్ణ ఆదేశాలతో కుడ్డం రంగనాథ స్వామి కోనేరు నందు నిమజ్జనం ఏర్పాట్లను నాయకులు, కౌన్సిలర్లు, అధికారులతో కలిసి పరిశీలించడం జరిగింది.
వినాయక విగ్రహాలు కోనేరు నందు నిమజ్జనం కానించడానికి రెండు భారీ క్రేన్లను కోనేరు వద్ద ఉంచడం జరుగుతుందని, రెండు కౌంటర్ల ద్వారా వినాయకులను నిమజ్జనం మున్సిపల్ సిబ్బందితో చేయించడం జరుగుతుందని, అలాగే కోనేరు ఇరువైపులా బ్యారీ గేట్లను ఏర్పాటు చేయడం, కోనేరు మొత్తంగా వినాయకులు వచ్చే రహదారులలో పూర్తిగా వెలుగులు వచ్చే విధంగా విద్యుత్ దీపాలను ఏర్పాట్లు చేశామని అధికారులు పేర్కొన్నారు. వినాయక విగ్రహాలు వచ్చే రహదారులలో రోడ్డు కట్టంగా ఉండే విద్యుత్ తీగలను తొలగించి ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూస్తామని ఎలక్ట్రికల్ అధికారులు వెల్లడించారు. శాంతి భద్రతలు పర్యవేక్షణను డీఎస్పీ మహేష్ ఆధ్వర్యంలో ఉత్సవ విగ్రహాలు ఊరేగింపు నుండి కోనేరు వరకు పోలీసులు మోహరించి ఆ విగ్రహాలు వద్ద కోనేరు వద్ద పోలీస్ సిబ్బంది ఉంచి ఎక్కడ ఎటువంటి వివాదాలకు చోటు లేకుండా పర్యవేక్షిస్తామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో డీఎస్పీ మహేష్, జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కొర్లకుంట అంజినప్ప, పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు డిఈ రమేష్ కుమార్, మాజీ municipal chairman JV Anil Kumar, BC Vidyasagar vice chairman Balaramareddy, కౌన్సిలర్లు సతీష్ కుమార్, నవీన్ అయూబ్, గిరీష్ రాఘవేంద్ర, తెలుగుదేశం పార్టీ నాయకులు అమర్నాథ్, వెంకటేష్, నెట్టప్ప, ఆమ్జాద్ బాబా అన్వర్, దేశాయ్ మురళి, తిరుపతయ్య, ఉత్సవ కమిటీ సభ్యులు YTP Srinivasulu, Adarsha Ramesh Reddy, GC Sridhar, Varaprasad, life world Uday Kumar, municipal contractor YC Prabhakar, municipal సిబ్బంది ఎంఈడిఈ బాలసుబ్రహ్మణ్యం, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వారు అందరితో కలిసి వెళ్లి ఏర్పాట్లను పరిశీలించడం జరిగింది.
సెంటర్లో వస్తుంది.
మధ్యలో వచ్చి సెంటర్లో వచ్చేస్తుంది మనకి.
మనం ఎప్పుడు లిఫ్టింగ్ మంది సార్.
నిన్న వాళ్ళు ట్రాక్టర్తో వేసినారు సార్.
అవును, అవన్నీ లిఫ్టింగ్.
సార్ అర్థమే కదా చెప్తాను. ట్రాక్టర్ కొన ఆడికి వస్తుంది, డ్రైవరు లిఫ్ట్ చేస్తాడు, లిఫ్ట్ చేస్తేనే బ్యాక్ నుంచి పడుతుంది.
అవును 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 అవును.
ఇదే కదా పెద్ద వినాయకులను అట్లే కదా చేసేది. అలాంటప్పుడు ఆ లిఫ్ట్ చేసినప్పుడు విగ్రహం ఆడపెట్టి పడినప్పుడు ఆడ మనకి ఎంత సైడ్ ఉండాలి, ఆడ ఎంత డెప్త్ ఉండాలి అంటున్నాను.
డెప్త్ అంటే ఉంది సార్, ఆడ 7-8 అడుగుల వరకు ఉంది సార్. ఆడ మనం ఏం చేస్తారంటే తెప్పలు పెట్టుకొని లాక్కొని మళ్ళీ తీసుకుని పక్కన పెట్టేస్తాం. తెప్పలు పెట్టుకుంటాం సార్. రేపు మొత్తం డే అండ్ నైట్ 2 రోజులు మన మనుషులు దాంట్లో ఉంటారు. విగ్రహాలు పడినట్లు మళ్ళీ తాళ్ళు కట్టుకొని ఈ విగ్రహాలతో జేసీబీ తీసుకొని మళ్ళీ ఎప్పటికప్పుడు డిస్పోజ్ చేసుకోపోతాం.